జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్
సిపిఎం జిందాబాద్ సిపిఎం జిందాబాద్ ప్రజా సమస్యలపై పోరాడుతున్న సిపిఎం పార్టీకి విరాళాలు ఇచ్చి ప్రోత్సహించండి.
ఆదుకోండి,
ప్రజా సమస్యలపై పోరాడుతున్న సిపిఎం పార్టీకి విరాళాలు ఇచ్చి ప్రోత్సహించండి.
ప్రోత్సహించండి,
సిపిఎం పార్టీకి విరాళాలు ఇచ్చి ప్రజా సమస్యలపై పోరాడుతున్న సిపిఎం పార్టీకి విరాళాలు ఇచ్చి ప్రోత్సహించండి.
ప్రోత్సహించండి, ప్రోత్సహించండి,
సిపిఎం పార్టీకి విరాళాలు ఇచ్చి
ప్రోత్సహించండి.
ఎవరు నన్ను కొండ మీద మన పార్టీలో ఉండి
నువ్వు నువ్వు ఉన్నావు, నాకు బాగా గుర్తుంది మనిషి, నాకు పేరు గుర్తు రావడంలా ఎక్కడ
లక్ష్మీ నరసయ్య
లక్ష్మీ నరసయ్య
మన యూనియన్లో ఉన్నా మన అంతా బాగా తగినారు. ఇప్పుడు సొసైటీలో ఉండ ఉన్నా ఇంకా ఒక సంవత్సరం ఉంది.
రిటైర్ అయిపోయినా ఉండవా? మంచిది, మంచి సంతోషం. అది ఎస్, thanks నా. ఏం పేరు నీ పేరు? ప్రసన్న. ప్రసన్న, చెప్పు సాయికి చాలా రోజులు అయిపోయింది మాట్లాడలేదు అని చెప్పినాడు చెప్పు. Thank you. ఇచ్చి మనకు విరాళం ఇవ్వండి అమ్మా, ఎంతైనా కావచ్చు, మీరు సంతోషంగా, ఇంతనే ఏం లేదు, తెచ్చి మన పార్టీ. Thanks అమ్మా, thanks అమ్మా, thanks thanks. ఏం పర్వాలేదు పర్వాలేదు తల్లి, ఏం పర్వాలేదు. రండి, thanks అన్నా, thank you. ఎక్కడ? కరకంబాడి దగ్గర. అవునవును అవును, టీవీలో వచ్చిందా? రానా తీసుకో, ఆమె అదే పనిగా వచ్చి thanks మానుక తల్లి. పరిష్కారం కోసం ఒక విశిష్టమైనటువంటి విధానంతో అక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారానికి తోడ్పడింది. నీ బాంచం దొర కాల్మొక్కుతా అన్నటువంటి సామాన్యుడి దగ్గర తుపాకీని పట్టించి పోరాడి మూడు వేల మంది అమరులైనటువంటి చరిత్ర తెలంగాణ ప్రాంతంలో ఉంది. అదే మాదిరి ఈ రాష్ట్రంలో అనేక సమస్యల మీద చాలా పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉంది. దేశంలో కూడా అదే రకంగా చేస్తూ ఉంది. ఇటీవల అంగన్వాడీలు చేసినటువంటి పోరాటంలో నలభై రెండు రోజుల పాటు విరోచితంగా చేసినటువంటి పోరాటంలో సిపిఎం పార్టీ ఇచ్చిన బాసట మామూలుది కాదు. అదే మాదిరి తిరుపతి నగరంలో అటవీ కార్మికులు చేస్తున్నటువంటి పోరాటానికి సంఘీభావం ప్రకటించి వాళ్ళు విజయం సాధించడానికి కారకురాలైంది. ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా అవినీతి రొచ్చులో కూరుకుపోయినాయి రాజకీయాలన్నీ కూడా. డబ్బులు ఇచ్చి అవినీతిమయం చేసే రాజకీయ పార్టీలు మనం చూస్తున్నాం. కానీ ఈరోజు దేశవ్యాప్తంగా, ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఇంటింటికి వెళ్ళి పార్టీ విధానాలను చెప్పి, మా పార్టీ విధానాలని బలపరచండి అని చెప్పి విరాళాలు కోరుతున్నటువంటి ఏకైక రాజకీయ పార్టీ సిపిఎం పార్టీ. ఎర్రజెండా మాత్రమే ప్రజల దగ్గరకు వచ్చి ఈ రకమైనటువంటి విలువలతో కూడిన రాజకీయం చేస్తూ ఉంది. దేశంలో బీజేపీ కార్పొరేట్ శక్తులకు బాసటగా నిలబడి ఈరోజు వేల కోట్ల రూపాయల డబ్బుల్ని ఎట్లా మొత్తం తెలుసు. ఈ రాష్ట్రంలో అదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. అంబానీలకి అదానీలకి మేలు చేసే కార్యక్రమాలు లేదా కోటాను కోట్లు ఉన్నటువంటి వాళ్ళకి మేలు చేసే కార్యక్రమాలు ఈరోజు రాజకీయాలంటేనే అసహ్యం కలిగేలాగా తయారవుతున్నటువంటి పరిస్థితి. ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా కార్పొరేట్ శక్తులు వచ్చేసి చట్టసభలను ఆక్రమించుకుంటున్నారు. ప్రజా సమస్యలపై ఏమాత్రం చర్చ జరగడం లేదు. సామాన్యుడు గోడు పట్టించుకునే నాదుడు లేదు. ఈరోజు ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతంలో అంతా కూడా మనం చూస్తున్నాం, కుక్కర్ల పంపిణీలు, బట్టల పంపిణీలు, డబ్బుల పంపిణీలు, పండగలు వస్తే విపరీతంగా ఏదో ఒకటి ఇవ్వడాలు, ఇట్లాంటివన్నీ ఒక నిత్య కార్యక్రమంగా మారిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాజకీయాల్లో ఒక విలువలు కలిగినటువంటి గంజాయి వనంలో తులసి మొక్కలాగా ఈరోజు రాజకీయాల్లో సిపిఎం ఒక విశిష్టమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంది. ప్రజలు పెద్ద ఎత్తున ఆదరిస్తున్నారు. తిరుపతి నగరంలో అన్ని ప్రాంతాల్లో సిపిఎం పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి డబ్బులు వసూలు చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. అదే మాదిరి ఈ తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఈ రకమైన కార్యక్రమం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే కార్యక్రమం జరుగుతోంది. ప్రజలందరూ ఆదరించాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉండిలేక తీసుకో, టోకలు ఇచ్చేసండి.
హుండీలో హుండీలో కూడా ఏంటి
సురేంద్ర వాళ్ళమ్మ.
సురేంద్ర వాళ్ళమ్మ చూడు తీసుకుంటా.
ఓకే ఓకే ఓకే, భద్రంగా ఇంటికి పో.
చేస్తా చేస్తా ఏం పర్వాలేదు. నువ్వు అడ్డానికి తీయాలమ్మా, నిలువుకు తీయకూడదు. ఓకే పద, ఇంటింటికి పద, తీసుకో. లేరా ఇంట్లో ఎవరున్నారు?
లక్ష్మయ్య అన్న మన పార్టీ
లక్ష్మీ వాళ్ళ పార్టీ కానీ యాభై రూపాయలు కానీ ఎంతైనా కానీ మన పార్టీ తరఫున
మళ్ళీ వెంకటేశ్వర సార్తో మాట్లాడిపిస్తే
వీళ్ళేనా? రండి.
నిన్న బండిగాడు ఇచ్చిన.
మంచిదమ్మా, సంతోషం.
మా సీనన్న కూడా ఈయనేనాగా.
హుండీలు వస్తే అవసరం లేదు.
ఉండిలా లక్ష్మి వాళ్ళ అన్న సార్.
లక్ష్మీ అన్న, అదే అదే. Thanks Seenu, thank you. అందరు నడదాం.
అంతా వాళ్ళే సార్.
అంతా వాళ్ళేనా? మంచిది మంచిది, రైట్. మా మన పార్టీకి విరాళాలు వసూలు చేస్తున్నాము, మీకు తెలుసు కదా.
మీరు బాగున్నారు అన్న కదా, బాగున్నారు మురళి.
అవునవును, మన మన బా బాగున్నానమ్మా. సిపిఎం పార్టీ తెలుసు కదా, మేమంతా కమ్యూనిస్ట్ పార్టీ, పోరాటాలు చేస్తూ ఉంటాం.
తెలుసులే.
ఇంటింటికి మామూలుగా మిగిలిన పార్టీల వాళ్ళు డబ్బులు ఇచ్చి మన దగ్గర ఓట్లు వేసుకుంటూ ఉంటారు.
ఎస్,
పోరాడుతూ ఉన్నాము, మన పార్టీకి సాయం చేయండి అని చెప్పి ఇంటింటికి తిరుగుతాను.
నువ్వు వచ్చినావు మురళి, నీకోసమైనా వేస్తావు అంతే.
కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ కోసం రండి రండి.
సరే
మన ఇంట్లో ఏముంటే అది తీసుకొని వచ్చి మన పార్టీకి విరాళం ఇవ్వండి ఇప్పుడు.
సరే సరే సరే, మళ్ళీ ఇస్తాలే సురేష్ చేస్తా.
ఆహా, వద్దు వద్దు, ఇప్పుడే ఇవ్వ అంటే నే
ఓ నేను కొండకు పోయి వచ్చిన, చెప్పేది నువ్వు కొండకు పోయి వచ్చిన నేను బాబు కొనుక్కున్నాడు బాగా సపోర్ట్ చేసినాను అనుకో.
అందుకు కాదు, అందుకు కాదు నేను చెప్పేది. ఇంటికి వచ్చినప్పుడు ఎంతో కొంత నువ్వు పది రూపాయలు ఇచ్చినా పర్వాలే.
నేను సురేష్ చేత సురేష్ చేత ఇస్తావా మురళి?
లేదు సురేష్ దగ్గర తీసుకో ఇప్పుడు, సురేష్ దగ్గర తీసుకొని ఇటు రా.
ఇస్తావు ఇస్తావు.
ఉండిలో వేయాలా?
కాదు కాదు, హుండీలు వేయాలని అందుకని.
చిల్లర చిల్లర లేదు, పోయిందంత అయిపోయింది నిన్న,
పర్వాలే పర్లే, నువ్వు ఎంతన్నా కానీ పర్వా పర్లే.
పర్వాలేదులే.
అయిపోయింది.
ఈ ఈయన ఎంత కొంత
ఒక పది రూపాయలు వేయి చెప్తా, మళ్ళీ చూస్తా.
నువ్వు
ఒక పది రూపాయలు సురేంద్ర, అంత వద్దు కానీ
ఇంకా నేనంతా కొంత వద్దు వద్దులే, ఆమె ఎంత చెప్తా దీపా.
ఆమె ఏం చెప్తే అంతే.
ఒక పది సురేష్ వేసే,
అయ్యి ఆమె దగ్గర ఆమె దగ్గర ఆమె దగ్గర ఎంతనే డబ్బు.
నేను మళ్ళీ సురేష్ చేత ఇస్తాను.
ఈ మంచిది. మీ ఇంటి దగ్గరికి వచ్చినాం కాబట్టి తీసుకో తీసుకో.
సార్
ఏకపోతే పోయిన చదువు, నువ్వు పరపత్రం చదువా.
సార్
మన పార్టీకి విరాళాలు పిలువమ్మా. మీరే ఉన్నారు కదా, నువ్వు ఎంతనా ఈ తల్లి పది రూపాయలు ఐదు రూపాయలు పర్వాలే, కానీ ఇంటింటికి పోయి మనం తీసుకొని రావాలా, ఎంతనా పర్వాలే. మీ ఇంటికి వచ్చినాము, ఏం చేస్తారు ఇక్కడ? ఆపు ఆపు ఒకసారి. కోలాటం ఇది చేస్తారా?
పప్పు పప్పు కూర్చుంది.
పప్పు గుత్తులా? బాగుంది,
ముద్దకు ముద్దపప్పు
మొదపప్పు ఇది చేస్తారన్నమాట. రామ్మా రా దా. ఎంతైనా కానీ ఇవ్వాలని ప్రతి ఇంటికి తిరిగి వసూలు చేస్తున్నాం డబ్బులు. దా తల్లి, మీరు చేసింది మీకే. మాకు ఇచ్చేస్తావు అదే. నీ జేబులో ఎంత ఉంటే ఎంత ఇవ్వగలిగితే అంత నువ్వేమా,
నా జోలు వచ్చి అరవై రూపాయలు అయింది.
ఎంతైనా పర్వాలే, ఏం పర్వాలే, ఎంతనే లే రా ఇటే ఇటే
నువ్వు ఎంత ఇచ్చినా నీ సౌకర్యం. దానికోసం అని పెట్టుకుని పెట్టాను. అన్నీ ఉండేది.
పర్వాలేదు. ఉండు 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 ఒక్క నిమిషం, మన వాళ్ళు తిని.
అయ్యో ఫోటో తీయకు.
సర్లే, వద్దులే వద్దులే. మీరు ఎంతైనా కొంత మనకు పార్టీకి విరాళం ఇవ్వాలమ్మా. ఏ ఆ కరపత్రం ఇదమ్మా. అవును జడేస్తాను తల్లి, దా.
ఎంత నువ్వేం వందల వేలు ఇద్దో, నువ్వు ఎంత పది రూపాయలు ఇరవై రూపాయలు నీకు ఎంత ఇవ్వాలనిపిస్తే అంత మన పార్టీకి. ఇంటింటికి తిరిగి మన పార్టీ తరఫున విరాళాలు వసూలు చేస్తున్నాము. మీరు ఎంతన్నా కానీ మన మీకు ఎంత నచ్చితే అంత మన పార్టీకి ఇవ్వండి. దగ్గరికి thanks అమ్మా.
సంతోషమ్మా. చదవండి కరపత్రం చదవండి.
సిపిఎం పార్టీకి, కమ్యూనిస్ట్ పార్టీకి మీరంతా మీకు తోచినంత సహాయం చేయాలమ్మా మన పార్టీకి.
తీసుకో మీరు.
మీరే మీరే అమ్మా, మీరే వేయండి, మీరే వేయాలి.
పెద్దది
thanks అమ్మా.
సంతోషమ్మా.
పార్టీకి విరాళాలు వసూలు చేస్తున్నాము. మీకు తోచినంత సహాయం ప్రతి ఇంటికి వెళ్ళి మన విధానాలు చెప్పి ఇంటింటికి పోయి అడుగుతున్నాం. మీరు కూడా సహాయం చేయండి.
బ్యాచిలర్స్ ఉన్నారు.
ఎవరన్నా కానీ ప్రతివాడు మనిషే.
వాళ్ళే ఎడ్యుకేట్ అవ్వాల్సింది అందరికన్నా ముందు.
అవును.
Thanks thanks అమ్మా బాబు.
పైన ఉండాలి బాబు.
Thank you అమ్మా. పై పైన ఉన్నారా వేరే ఇల్లు?